హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని రెండు శుభవార్తలు అయితే వచ్చాయండి. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ న్యూ ఇయర్ అండ్ మనకు సంక్రాంతి కానుకగా అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే 7,000 రూపాయలు ప్లస్ 4,000 రూపాయలు, సో దాదాపు 11,000 రూపాయల వరకు నేరుగా ఖాతాల్లోకి అయితే వేయబోతున్నారు. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ డబ్బులు అనేది మనకు ఎప్పటి నుంచి రావడం జరుగుతుంది, అలాగే ఎవరెవరికి వస్తుంది, ఎవరెవరికి ఈ డబ్బులు అనేటివి రావు, ఈ విషయాన్ని నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే చెప్పారండి. సో మనకు న్యూ ఇయర్ అలాగే మనకు ఈ యొక్క సంక్రాంతి కానుకగా మన యొక్క రైతుల ఖాతాలలోకి డైరెక్ట్గా 7,000 రూపాయలు ప్లస్ 4,000 రూపాయలు అనగా 11,000 రూపాయల వరకు అయితే ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నారండి. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు కనుక చూసుకుంటే, సో గతంలో మనకు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ పెట్టుబడి సాయంగా మనకు రైతు భరోసా పథకం కింద 13,500 రూపాయలు అయితే ఇచ్చేవాళ్ళు. ఈ యొక్క పథకాన్ని కాస్త మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా 20,000 రూపాయల వరకు అయితే పెంచి అర్హత కలిగినటువంటి రైతులందరికీ కూడా 20,000 వరకు ఇస్తామని చెప్పేసి చెప్పారనమాట. అయితే ఈ యొక్క 20,000 రూపాయల్లో నేరుగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు కేంద్ర ప్రభుత్వం వచ్చేసి 6,000 రూపాయలు ఇస్తుంది. అందులో రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి 14,000 రూపాయలు ఇస్తుంది. టోటల్గా చూసుకున్నట్లయితే 20,000 రూపాయల వరకు రైతుల ఖాతాల్లోకి అయితే వచ్చేయటం అనమాట. అయితే ఇప్పుడు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే, కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే రెండు విడతల డబ్బులను అనగా 4,000 రూపాయలనైతే మనకు ఇప్పటికే విడుదల చేసేసింది. అనగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరి ఖాతాలలోకి మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 2024 సంవత్సరానికి సంబంధించినటువంటి అమౌంట్స్ కనుక చూసుకున్నట్లయితే, సో మనకు దీపావళి కానుకగా మహారాష్ట్రలో ఆయన పర్యటించినప్పుడు 2,000 రూపాయలు అయితే విడుదల చేశారు. అది 18వ విడత. 17వ విడత వచ్చేసి వారణాసిలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే వారణాసిలో అయితే మనకు పర్యటించారనమాట. సో ఆ టైంలో ఒక 2,000 రూపాయలు అయితే విడుదల చేశారు. సో ఇక సంక్రాంతి కానుకగా మనకు మరొక 2,000 రూపాయలు అనగా PM Kisan Samman Nidhi Yojana 19వ విడత డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. సో ఈ యొక్క 19వ విడతలో మనకు చాలా రకాల బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఎవరైతే ఈకేవైసీ చేసుకుని ఉంటారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఖాతాలకు డబ్బులు అయితే వస్తాయి. ఇన్ కేస్ ఎవరైనా కనుక ఈకేవైసీ చేసుకోకుండా ఉండి వాళ్ళు కనుక ఇప్పుడు ఈకేవైసీ చేసుకుంటే PM Kisan Samman Nidhi Yojana 18వ విడత డబ్బులు అనేది చాలామందికి పడలేదన్నమాట. సో అటువంటి వారందరికీ 18వ విడత 2,000 రూపాయలు, అలాగే 19వ విడత 2,000 రూపాయలు, టోటల్గా 4,000 రూపాయల వరకు ఈ యొక్క సంక్రాంతి కానుకగా అయితే వేయబోతున్నారనమాట మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు.
అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా డబ్బులు అయితే వేయలేదు. అయితే మనకు న్యూ ఇయర్ అండ్ మనకు సంక్రాంతి కానుకగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఏం చెప్తుందంటే, సో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 19వ విడత విడుదల చేసేటప్పుడు మేము కూడా రైతులకైతే పెట్టుబడి సాయాన్ని అయితే ఇస్తాము. సో ఈ యొక్క డబ్బులు అనేది మనకు ఎంత మేరకు పడుతుందంటే 14,000 రూపాయల వరకు రాష్ట్ర ప్రభుత్వం వాటా కాగా, అందులో ఫస్ట్ అమౌంట్ కింద అంటే తొలి విడత కింద 7,000 రూపాయలు అయితే నేరుగా ఈ యొక్క సంక్రాంతి కానుక అయితే రైతుల ఖాతాల్లోకి అయితే వేస్తారనమాట. సో రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క 7,000 రూపాయలు వేసిన తర్వాత నెక్స్ట్ మనకు రెండో విడత కింద అయితే మళ్ళీ మనకు మరొక 7,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం మనకు వచ్చేసి ఈ యొక్క రైతులకు సంబంధించి డబ్బులు విడుదల చేసేటప్పుడు ప్రతిసారి కూడా వాళ్ళకు సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది చెక్ చేస్తారు. సో ఎలిజిబిలిటీ క్రైటీరియా చెక్ చేసినప్పుడు ఎవరైతే ఎలిజిబిలిటీ లిస్టులోకి వస్తారో వారికి మాత్రమే డబ్బులు పడతాయి. అందులో భాగంగానే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 2 లక్షల మందికి పైగా అనర్హులనైతే గుర్తించింది మన యొక్క కేంద్ర ప్రభుత్వం. అయితే ఈ కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఏ విధంగా ఇస్తుందంటే సొంత భూమి కలిగి ఉండాలి, అలాగే ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ అంటే ఏం లేదండి, మన యొక్క ఆధార్ కార్డుతో మనకు పిఎం కిసాన్ సంబంధించినటువంటి ఆ యొక్క సైట్కి అయితే లింక్ చేసుకోవాలి. సో ఇలా లింక్ అయితే ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క స్కీమ్కి సంబంధించినటువంటి డబ్బులు అయితే పడడం జరుగుతుంది. ఇక తాజాగా విడుదల చేసినటువంటి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే కొన్ని విధి విధానాలను అయితే ఖరారు చేసిందండి. సో ఈ యొక్క విధి విధానాలు ఖరారు చేసింది. ఆ విధి విధానాల ప్రకారంగానే మనకు ఈ యొక్క సంక్రాంతి కానుకగా డబ్బులు అయితే విడుదల చేస్తారు. సో ఈ యొక్క విధి విధానాలు ఏంటో మనం క్లారిటీగా చూసుకుంటే, మొట్టమొదటగా బాగా గుర్తుపెట్టుకోండి, మొట్టమొదటగా ఖచ్చితంగా మీకు భూమి అనేది 10 ఎకరాల కంటే తక్కువ భూమి కలిగి ఉండాలి. ఈ యొక్క మనకు అన్నదాత సుఖీభవ స్కీమ్కి సంబంధించి డబ్బులు ఖాతాల్లో పడాలంటే 10 ఎకరాల కంటే భూమి తక్కువగా ఉండాలి. మీరు ప్రభుత్వ ఉద్యోగులై ఉండకూడదు. అలాగే మీకు సంబంధించినటువంటి వారు, మీ యొక్క రేషన్ కార్డులో ఉన్నటువంటి వారు, ఇన్కమ్ ట్యాక్స్ అనేది కట్టేటటువంటి వారు ఎవరైనా సరే ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఈ స్కీమ్కి ఇనెలిజిబుల్ అవుతారు. అలాగే రాజ్యాంగబద్ధమైనటువంటి పదవుల్లో కూడా ఉండకూడదు. ఇలాగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని రూల్స్ అయితే ప్రవేశపెట్టింది. ఆ రూల్స్ ప్రకారంగానే ఇక నుంచి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త రూల్స్ ప్రకారంగానే ఇక నుంచి మనకు డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఈ యొక్క రూల్స్ ప్రకారంగా అర్హుల లిస్టులు అయితే విడుదల చేశారు. వీడియో కింద డిస్క్రిప్షన్లో నేనైతే మీకు పిన్ చేశాను. సో ఆ యొక్క లిస్టులలో మీ పేరు కనుక ఉంటే మీకు ఆరాంగా డబ్బులు అయితే వస్తాయి. ఇన్ కేస్ మీ పేరు లేకపోతే ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే రావన్నమాట. సో ఒకసారి మీరు ఈ యొక్క ఎలిజిబుల్ లిస్ట్ అయితే చెక్ చేసుకోండి. మీ పేరు కనుక ఉంటే ఎటువంటి ఇబ్బంది లేదు. ఇన్ కేస్ ఒకరి పేరు లేకపోతే మీరు ఏం చేయాలో కూడా కామెంట్ సెక్షన్లో అయితే మీరు నాకు మీ పేరు లేకపోతే నాకైతే కామెంట్ చేయండి. నేను మీకు ఖచ్చితంగా మీ కామెంట్స్కి అయితే రిప్లై ఇస్తాను. ఈజీగా మీరు డబ్బులు అయితే పొందొచ్చు. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఈ యొక్క స్కీమ్కి సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఏం చేయాలో తెలుసు కదా. వెంటనే మీరు బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ అయితే క్లిక్ చేసి పక్కనే బెల్ సింబల్ అయితే ఆల్ పైన ట్యాప్ చేసేయండి. Thank you for watching.